ప్లే గ్రౌండ్ ఈస్ట్ గేట్ అని మీరు చూడొచ్చండి. SRR college. ఎక్కడ చూసినా ఎమ్మెల్సీ ఎన్నికల కోసం పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు, పట్టభద్రులు ఎవరికి పట్టం కడతారు అనేది ఉంది. దీని నుంచి మనం లైవ్ ఇస్తున్నాం. ఈ లైవ్ని ఎక్కువ మందికి షేర్ చేయండి. పట్టభద్రులు మరీ ముఖ్యంగా కరీంనగర్ సిటీకి సంబంధించి అందరు కూడా మార్నింగ్ మార్నింగ్ వాకింగ్కి వస్తారు. ఈరోజు సండే. అడిగి తెలుసుకుందాం. చాలా మంది వాకర్స్ వచ్చారు, అంటే పట్టభద్రులు ఎటువైపు ఉన్నారు అని చెప్పేసి అడుగుదాం. ఇట్లా నడుచుకుంటూ వెళ్దాం. అక్కడ చాలా మంది గ్రౌండ్
వాయిస్ వాయిస్ రాదుగా.
పిల్లలు షటిల్ ఆడుతున్నారు. ప్లే గ్రౌండ్ అంటారు, చాలా ఫేమస్ అండి, గవర్నమెంట్ అటానమస్. ఇక్కడ చాలా మంది కూర్చున్నారు, కొంతమంది స్టూడెంట్స్ కూడా ఉన్నట్టున్నారు. మీరు నమస్తే, బిజీ ఉన్నట్టున్నారు. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కోసం పట్టభద్రుల టాక్ ఎట్లా ఉంది అనేది మాట్లాడదాం. పట్టభద్రుల టాక్ ఎట్లా ఉంది సరే, డబ్బుల అమ్ముడు పోతారు అనేది ఒక పెద్ద టాక్ వస్తుంది సార్. పట్టభద్రులు గట్టి తీస్తాడేందైనా ఎట్లా లైవ్లోకి వచ్చిరా అన్న? నమస్తే. ఇది పట్టభద్రుల పబ్లిక్ టాక్ ఎట్లా ఉంది అనేది దాని మీద మేము గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటున్నాం అన్న. ఇవాళ SRR college ground report వచ్చింది. ఎట్లా ఉంది? డబ్బులకు అమ్ముడు పోతారు పట్టభద్రులు, ఎవరికి ఎక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకి ఓటేస్తారు అని అంటున్నారు. నేను ఎంతవరకు కరెక్ట్ అన్న? డబ్బులకే ఓటేస్తారా, వాళ్ళు సెన్స్తో ఓటేస్తారా అని క్వశ్చన్. ఎట్లుంటుంది మన కరీంనగర్ వాసులు?
పూర్తిగా ఏది ఒకటి పూర్తిగా ఉండదు, ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది.
ఎక్కువ మంది ఎట్లా ఉంటారు? ఎక్కువ మంది ఎవడు ఎక్కువ డబ్బులు ఇస్తే వాడికే ఓటేస్తారు అని అనేది ఒక టాక్ ప్రచారం నడుస్తుంది.
ప్రజాస్వామ్యం నడిచేది అంతే కదా. డబ్బులు రాజకీయ నాయకులు సంపాదిస్తున్నారు, ప్రజలకు పెడుతున్నారు, దోసుకుంటున్నారు.
అంతే. అవును. అంటే తీసుకున్నోడికే ఓటేస్తారా, లేకపోతే తీసుకుని నచ్చినోడికి ఓటేస్తారా?
మొత్తానికి అంతే. తీసుకుంటున్న కొట్టేస్తాం. వీళ్ళు నచ్చడం చేసింది ఏముంది కదా రాజకీయాలలో. వీళ్ళు నచ్చింది ఎవరు
నేను అనేది ఏంటంటే డబ్బులు ఇచ్చినోడికే ఓటేస్తారా, డబ్బులు తీసుకొని కూడా వాళ్ళకి ఎవరైతే నచ్చుతారో వాళ్ళకి వేయడానికి ట్రై చేస్తారా?
రేకుల షెడ్ ఉన్నాయి మొత్తం ఖానా కా.
అది కొంతమంది చేస్తారు.
ఎక్కువ మంది డబ్బు అమ్ముడు పోతారు.
డబ్బు గ్రాడ్యుయేట్స్ అంటే ఉన్నారు, టీచర్స్ అంటే ఉన్నారు, అందరూ అంటే ఉన్నారు. ఇంకా ఇది మన దేశం ఇంకా బాగుపడదు. ఎప్పుడైతే అన్ని ఎదిరించి రాజకీయ నాయకులు డబ్బు వస్తున్నప్పుడు బెదిరిసినప్పుడు అప్పుడు దేశం రాష్ట్రం బాగుపడుతుంది. ఇప్పుడు లీడర్షిప్ ఎట్లుంటారు? రాష్ట్రం దేశం గురించి తిడతాడు, దీన్ని ఆయన తిడతాడు, ఆయన ఈయన తిడతాడు, అంతే.
అవును.
వాళ్ళ పద్ధతి అదే, తిట్టడం చేయడం, వాళ్ళ తప్పులు వీళ్ళ తప్పులు, అందరు తప్పులు చేస్తాయి. కానీ అల్టిమేట్గా ప్రజాస్వామ్యంలో ప్రజలకు మేలు జరుగుతుంది. కాబట్టి డబ్బులు ఒక్క డబ్బులే కాదు,
మద్యము, మందు, మటను, చికెను.
అన్ని అంటే
సరే, మీరు సందేశం ఏమిస్తారు చెప్పండి. సరే, మీరు ఒక గుడ్ సిటిజన్గా మీరు పట్టభద్రులకు ఒక సందేశం ఇవ్వాల్సి వస్తే
ఎవరైతే పని చేస్తారో వాళ్ళ చరిత్ర చూసుకొని వాళ్ళు పార్టీ ముఖ్యమే కాదు, మన పార్టీ కాకుండా ఎమ్మెల్సీ కూర్చుంటే ఏం చేయాలి? మన పెద్దల సభలో కూడా వీళ్ళు ఏం చేయాలి? లెజిస్లేషన్ పాస్ చేసినప్పుడు, యాక్ట్ చట్టాలు పాస్ చేసినప్పుడు వీళ్ళ పాత్ర ఏముంటుంది?
సురేష్ అన్నకి
ఇప్పుడు చట్టాలే వాళ్ళకి తెలియదు, చట్టాలే తెలియదు. నేను గ్రాడ్యుయేట్ చేస్తా, ఏం ఉద్యోగం చేస్తాను, గ్రాడ్యుయేట్ చేస్తాను అంటారు.
ఇది పట్టుకో కొంచెం, ఇది పట్టుకో.
ఏం చేస్తారు అనేది ఆలోచించాలి వాళ్ళు. ఎవ్వరు కూడా ఒక మేనిఫెస్టో చేయాలి. వీళ్ళు ఒక్కరు ఏం చేస్తారు? ఏదో పార్టీ తరఫున పోటీ చేస్తారు, చేసినప్పుడు పార్టీకి బైండింగ్.
అవును, ఇది పట్టభద్రులకు సంబంధించింది కదా. కొందరు పార్టీ బలం తీసుకుంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది అంటే విద్య, ఇది ఎమ్మెల్సీ అనేది ఏ రాజకీయ పార్టీలకు సంబంధం గుర్తు కూడా ఉండదు కదా. కానీ రాజకీయ నాయకులే కండువాలు వేసుకొని ఓటేయండి ఓటేయండి అంటున్నారు. సీఎం కూడా రేపు ఎల్లుండి సీఎం కూడా సభ పెడతా అంటున్నారు.
కానీ ఇది కరెక్ట్ కాదు అసలు యాక్చువల్గా.
అసలు ఒక చీఫ్ మినిస్టరు తన అధికారాన్ని, ఆయనకు సంబంధం లేని ఎలక్షన్, ఆయన పార్టీ కాదు సింబల్ కాదు, ఇట్లా అధికారాన్ని దుర్వినియోగం చేయొచ్చా?
అవును చేస్తున్నారు. ఈ ఒక్కరే ముఖ్యమంత్రి కాదు, ఎవరైనా అట్లే చేస్తున్నారు, ఎవరు అట్లే చేస్తున్నారు.
అదే ఏ ముఖ్యమంత్రి అయినా
పార్టీ అవసరం లేదు, ఇండిపెండెంట్గా పోటీ చేయాలి అసలు. ఇండిపెండెంట్గా పోటీ చేసి కానీ
అదే ఇండిపెండెంట్గా చేయించుకోవాలా, కానీ సీఎంఏ వచ్చి ఓటేయండి అని ఒక వ్యక్తికి చెప్పడాన్ని మీరు ఎట్లా చూస్తారు? ఏ సీఎం అయినా
ఇప్పుడు ఇప్పుడు ఈయన ఇక్కడితో రాలే, ఇప్పుడు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి అట్లా వస్తున్నది.
ఇవన్నీ మార్చాల్సిందేనా?
ఇది మార్చాల్సింది, అసలు మార్చాల్సింది మన
అసలు ఇక సామాన్యుడు పోటీ చేయడానికి లేకుండా చేసి పెడతారు అంతే కదా.
చేస్తున్నారు. ఇప్పుడు తెలివి గల మేధావులు కాదు. ఈ కాలంలో గాంధీ మహాత్ముడు కూడా గాంధీ వచ్చి నేను గెలిపించాను అంటే గాంధీ బొమ్మ ఏదో అంటున్నారు పెద్దలు. ఏం చేస్తాం, అంబేద్కర్ వచ్చినా గెలిచే పరిస్థితి లేడు. అంటే ప్రజలకు ఏంటంటే అప్పుడు కష్టపడే స్వాతంత్రం వచ్చింది భారతదేశంలో, ఇవి ఉంటాయని తెలియదు.
అవును అవును.
వీరికి ఓటర్స్ ఏం చేస్తున్నాడు, మామూలు ప్రజలాగా గ్రాడ్యుయేట్స్ కూడా డబ్బులే చూస్తున్నారు కానీ రాష్ట్రం ఎటువంటి చూస్తలేరు.
ఎవడు చూస్తలే.
ఆర్థిక వ్యవస్థ వ్యస్తం, ప్రజలకు అన్ని ఇబ్బందులే.
అవును,
ఇప్పుడు గ్రాడ్యుయేషన్ విషయంలో కూడా ఇంకా ఎడ్యుకేషన్లో మార్పు తీసుకురావాలి.
అట్లనే ఉంది, ఎట్లుండి అట్లనే ఉంచారు.
ఎట్లేమో అట్లే ఉంది. గ్రాడ్యుయేషన్ ఉపాధి కల్పించేటట్టుగా తీసుకురావాలి. ఎక్కడున్నాయి ప్రైవేట్ సంస్థలకు వీళ్ళు కుమ్మక్కవుతున్నారు, ప్రైవేట్ సంస్థలకే సపోర్టింగ్ ఇస్తున్నారు.
సార్ నమస్తే.
నమస్తే నమస్తే, ప్రైవేట్ సంస్థలకే సపోర్టింగ్ ఇస్తారు.
<laughs>
అది కరెక్ట్ కాదు. గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేయాలి. దీనిలో ఉన్న ఎడ్యుకేటెడ్ టీచర్స్ దాంట్లో లేరు. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఉంటారు, హైలీ ఎడ్యుకేటెడ్ జాబ్స్ దొరుకుతాయి. కాబట్టి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ మార్పు చేయాలి.
రైట్.
ఎడ్యుకేషన్ మీద ఉంచాలి, ఎడ్యుకేషన్ మీద ఉంచాలి. ఈ ప్రైవేట్ సంస్థలు బ్యాన్ చేయాలి, సంస్థలు బ్యాన్ చేసేసేయాలి.
ప్రైవేట్ సంస్థలు.
తర్వాత ఈ ఓటర్ ఎమ్మెల్సీ ఎప్పుడైతే పెద్దల సభలకు అవుతారో వీళ్ళ బాధ్యతలు ఏంది, వీళ్ళ కర్తవ్యం ఏమిటి అని ఆలోచిస్తలేరు. ఇప్పుడు వాళ్ళు పాస్ చేసింది పార్టీ తరఫున వీళ్ళు పాస్ చేస్తున్నారు. ఎందుకు అది పాస్ చేయాలని ఆలోచిస్తలేరు, దాన్ని అపోజ్ చేస్తలేరు. అవునా కదా? ఇప్పుడు ఒకప్పుడు విద్యాసాగర్ ఏం చేసిండు, 494 తీసుకొచ్చిండు బిగామి. 494 ఇంతకుముందు లేదు ఏది యాక్ట్లో, అది 498 ఇట్లాంటివి తర్వాత తీసుకొచ్చారు. అంటే అట్లనే చట్టాలలో ఉన్న లోపాలను ఎవరైతే అవి ఉన్నాయో వీళ్ళు తీసుకొచ్చే మార్పు చేయాలి అంటే నా పరిజ్ఞానం ఉండాలి. వాటి చట్టాలను చదివి అవగాహన చేసుకొని వాటిని ఇంటర్ప్రిట్ చేయాలి. ఒకప్పుడు జవహర్లాల్ నెహ్రూ గారు వీళ్ళందరూ లాయర్స్ కాబట్టి వాళ్ళకి పరిజ్ఞానం ఉంది. ఇలా గాంధీ మహాత్ముడు ఏం చేసిండు, ఆయన కూడా పరిజ్ఞానం ఉంది కాబట్టి అడాప్షన్ తీసుకున్నాడు. గాంధీ భర్తను, మన ఇందిరాగాంధీ భర్తను అడాప్షన్ తీసుకొని, అంటే అడాప్షన్ యాక్ట్ స్టార్ట్.
ఇప్పుడంతా
అట్లనే వీళ్ళకు కూడా ఎమ్మెల్సీ వాళ్ళకు పరిజ్ఞానం ఉండాలి. ఈ మన బాధ్యతలు ఏంటిది, మన కర్తవ్యం ఏంటిది, మనం ఏం చేయాలి. వీళ్ళ వాక్చాతుర్యం ఈ ఒకవేళ మీరు ఎమ్మెల్సీకి పోయిన తర్వాత ఒక్కరు మొత్తుకున్నా కానీ మిగతా అందరూ అపోజ్ చేస్తారు పార్టీ తరఫున. అపోజ్ చేసడానికే పార్టీ పెట్టింది గుర్తు.
అదే ఇండివిజువల్ కూడా పరిగణలోకి తీసుకోవాలి.
అంతేనా?
వాళ్ళు ఇప్పుడు దాంట్లో ఉండే ఏముండదు, ఉండే స్పీకర్ వీళ్ళ మనిషి ఉంటాడు, పార్టీ మెజార్టీ పెంచుకుంటారు.
రైట్. అవును.
ఇది కరెక్ట్ కాదు. అసలు ఇంకా మార్పు తీసుకురావాలి.
ఇంకా చట్టాలలో చాలా మార్పులు అంటారు.
ఈ డబ్బు మార్పు తీసుకురావాలి, డబ్బులకు అమ్ముడు పోకూడదు.
బహిరంగంగానే డబ్బులు పంచుతున్నారు. మరి ఎన్నికల కమిషన్ ఏం చేస్తుంటారు?
అది
ఎన్నికల కమిషన్కి ఏం చెప్తారు?
ఎన్నికల కమిషన్ ఎవరు అపాయింట్మెంట్ చేశారు? అధికార పార్టీ అవాయిడ్ చేసింది. సో రాజకీయ నాయకులు తిరగడం వాళ్ళ ఉద్యోగం ఉండదు.
<laughs> మీ పేరు, మీరేం పని చేస్తారా?
రాజకీయ నేను అడ్వకేట్.
ఓ అడ్వకేటా? మరి మీరు అడ్వకేట్ల సంఘమే ఒక సొసైటీకి ఏర్పడి మీరే ఆ చట్టాలను మార్చాల్సిన బాధ్యత ఉందన్న.
ఇప్పుడు ఏం చేస్తాం చెప్తే బాధ్యత ఉన్నది. చట్టాలు మార్చి రిట్ వేసిన మనకు లెజిస్లేషన్ పవర్ ఉందండి. అంటే చట్టాలు ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. ఆ సెక్షన్ మార్చాలి, ఇంటర్ప్రిట్ చేయాలంటే కోర్టులు చేస్తున్నాయి. జ్యుడిషియరీలో కూడా ఇంకా పూర్తిగా పరిజ్ఞానం లేని వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు.
ఉన్నారా?
పరిజ్ఞానం అసలు సమాజం ఏంది, మన బాధ్యత ఏంది, ఇప్పుడు ఈ పనిష్మెంట్ ఇస్తే సమాజంలో ఏముంటుంది, శిక్ష తప్పు చేయడానికి
అదే కాదన్న, వాడు నరుకుతున్నాడు, పోయి లొంగిపోతున్నాడు.
ఇప్పుడు ఒకటేంటంటే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష చేస్తే పర్లేదు, తప్పు చేయని వాళ్ళకు కూడా జడ్జిలు శిక్ష పెడితే అక్కడ సమాజంలో ఏముంటుంది అంటే కోర్టులలో న్యాయం లేదు, అరే వాడు తప్పే చేయలేదు వీళ్ళు శిక్షించారు అంటారు.
ఏందన్న ఇది అవసరమా మరి? చంపాలనుకున్నాని చంపుతున్నాడు. తప్పులేనని శిక్షిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే భయం కూడా లేదు చట్టం అంటే.
లేదు.
నరుకుతున్నారు, లొంగిపోతున్నారు. మొన్న భూపాలపల్లిలో చూసినాం, ఆయన కేసీఆర్ మీద కేసు వేసిండట మేడిగడ్డ మీద.
అవునవును.
ఆయనను కూడా అది మరి గుర్తు తెలియని వ్యక్తులా, గుర్తున్న వ్యక్తులా?
ఇప్పుడు అది ఆయన కారణం, ఆయన చావు కారణం ఏంటిదో మనకు తెలియదు. కానీ వాళ్ళు వేసిన ఒక కాసు మాత్రం దాని మీద ప్రాజెక్ట్ మీద వేసిన అవకతవకలు జరిగినాయని.
రాజలింగమూర్తి.
ఇప్పుడు రాజకీయ నాయకుల ద్వారా డబ్బులు ఉంటాయి, వీళ్ళ తర్వాత పొలిటికల్ లీడర్స్ ఉంటారు, వాళ్ళని అడ్డు తొలగించుకుంటారు. జరిగేదంతే అట్లే అడ్డు తొలగించు చేస్తూ ఉంటారు.
లొంగకపోతే ఏదో ఒక రకంగా చేసి తొలగించుకుంటారు.
ఇదంతా ఇంకా సమాజం బాధ అనిపిస్తే ఏం చేస్తాం ఇప్పుడు?
మీరు అడ్వకేట్గా మీకు బాధ అనిపించదన్న? అంటే ఇంత దారుణం.
ఇప్పుడు మనం ఏం చేస్తాం?
ఇప్పుడు అన్యాయం జరిగిన తర్వాత న్యాయం చేసినట్టే ఉంది, అది కూడా కాదు.
లెజిస్లేటివ్ ఇప్పుడు వీళ్ళ చట్టాలు కూడా ఏం చేయాలంటే కోర్టులు కూడా అట్లాంటి దానిలో మనకు బెయిల్ ఇవ్వడంలో కానీ కన్విక్షన్ ఇవ్వడంలో కానీ ఆలోచించాలి. ఇప్పుడు ఏముంది, ఓ యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది.
వాడు చంపుతున్నాడు, 3 నెలలకు 6 నెలలకు బెయిల్ తీసుకుని వస్తుండు. ఇవ్వచ్చు చంపినోడికి?
ఇప్పుడు జడ్జి అంత తొందరగా ఇవ్వకూడదు, ఎందుకంటే ఎవిడెన్స్ మాకు తారుమారు చేసే శక్తి ఉంటుంది వాళ్ళకు.
ఆడికి అంత శక్తి ఉంటేనే చంపిండు.
జడ్జెస్ కూడా అన్ని విధాలు ఆలోచించాలి. ఈ అసలు చట్టాలు ఎందుకు వచ్చినాయి, దేనికోసం వచ్చినాయి, శిక్ష వేటికేయాలి. ఇప్పుడు పోతూ పోతే ఏం చేస్తారు, ఇప్పుడు మీరు బాగా అమ్మాయిని రేప్ చేశాడు లేదా మర్డర్ చేశాడు, ఇట్లాంటి బ్రూటల్ దానిలో శిక్షించాలని మోరల్గా ఒకటి శిక్షించాలి, ఎవిడెన్స్ లేకుండా శిక్షించాలి. ఎందుకంటే ఎవిడెన్స్ తారుమారు చేస్తున్నారు, ఎవిడెన్స్ కూడా చంపేస్తున్నారు, సాక్షిని కూడా తారుమారు చేస్తూ వాళ్ళు లేకుండా చేస్తారు.
అది
అట్లాంటి కాకుండా ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, జడ్జిలు కూడా ఇప్పుడు ఏం చేస్తారు, అన్ని జాబుల్లాగా జడ్జిలు కొంతమంది ఏం చేస్తారు, ఇది కూడా జాబే అనుకుంటున్నారు. వాళ్ళకి పరిజ్ఞానం ఏమి ఉండాలంటే అక్కడ ఏముంది, యాక్సిడెంట్ అవుతూ ఉంటుంది, ఏదో బండ్లు తగులుతున్నాయి, ఆ బండి ఎవరు తగిలింది ఏం కథ అనేది లేకుండా పెద్ద బండి ఉన్నది కాబట్టి పెద్ద బండి మీద కేసు పెడతారు, దానికి వీళ్ళు శిక్ష వేయకూడదు. యాక్సిడెంటల్ అది కొన్ని ఎగ్జామ్షన్ ఇస్తూ ఉండాలి జరిగిన దానికి, కావాలని చంపింది కాదు.
అవును. ఒక ఇవన్నీ మార్పులు తీసుకురావాలంటారు.
ఇవన్నీ ఇవి చట్టాలు
ఇప్పుడు మరి చట్టసభలకు పోయేటోళ్ళు, పోటీ చేసేటోళ్ళు, వీళ్ళు మార్పులు తీసుకురావడానికి పోతున్నారు, వాళ్ళ స్వలాభం కోసం పోతున్నారు?
స్వలాభం కోసమే, వీళ్ళ నుంచే పోతుంది, స్వలాభం కోసమే పోతున్నారు.
<laughs>
స్వలాభం కోసం పోతే డబ్బులు ఎందుకు వంచుడు, వాళ్ళ ఎగ్జిస్టెన్స్ కోసం, ఇప్పుడు వాళ్ళ బిజినెస్
అవును, డబ్బులు ఎందుకు ఇస్తారన్నా? సేవ చేయడం కోసం ఎవడన్నా డబ్బులు ఇస్తాడా?
ఇస్తాడా. ఇప్పుడు డబ్బులు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళ ఇన్స్టిట్యూషన్లు, బిజినెస్లు వీటిని కాపాడుకోవడానికి ఎగ్జిస్ట్ కోసం పార్టీకి వస్తున్నారు.
అదే అదే
నీకు రాజకీయం ఎందుకు, రాజకీయంలో లాయర్స్ మేధావులు పోవాలి.
వస్తారు.
ఇప్పుడు ఈ బిజినెస్ ఉండి గ్రానైట్ కొట్టి బండ కొట్టి భూములు తారుమారు సంపాదించుకున్న వాళ్ళందరూ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, రాజ్యసభకి ఎంపీ అవుతారు.
వ్యాపారవేత్తలు, బిజినెస్ మ్యాన్లు సార్. అంటే ఇప్పుడు దొంగలకే ఎమ్మెల్యే ఎంపీ అయ్యే అవకాశం ఉంది కానీ నిజాయితీ పరులకు లేదు.
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? అవును, వీళ్ళు ఏం చేస్తున్నారు? బాగా డబ్బు నుండి పట్టుకుని ఉంటున్నారు. ఇప్పుడు డబ్బు నుండి ఎగ్జాంపుల్ ఏమున్నది, చంద్రబాబు చూడు, లేకపోతే ఇప్పుడు కేసీఆర్ గ్రానైట్ వాళ్ళని ఎమ్మెల్యే తీసుకొచ్చిండు. ఖమ్మంలో ఆయనకి ఏం రాజకీయం తెలియదు, భద్రాచలంలో. ఇప్పుడు చంద్రబాబు ఏంటంటే ఒక ఎంపీని పట్టుకొచ్చిండు, ఫారిన్ నుంచి వచ్చి డాక్టర్ అయినా అని వాడు. ఎందుకంటే పార్టీ ఫండ్ కావాలా, పార్టీని కాపాడాలి.
అదే
కాబట్టి వీళ్ళకి డబ్బు
అదే ఎంత పెద్ద దొంగ అయితే వాళ్ళకి అంత ఎలిజిబిలిటీ.
ఇప్పుడు డబ్బు సంపాదించుకుని రావాలి, డబ్బు లేనోడు రాజకీయాల్లో మనకి వస్తలేదు. ఇది మార్పు రావాలా.
అంతే.
ఎవరు ఎక్కడి నుంచి రావాలి? రాజకీయ నాయకుల నుంచి రావాలి, ప్రజల నుంచి రావాలి.
అదే
ప్రజలు ఎప్పుడైతే డబ్బు తీసుకోకుండా కరెక్ట్గా మీరు డబ్బు ఇవ్వకూడదు అని అందరూ ప్రతి ఊళ్ళో మీటింగ్ పెట్టుకొని డబ్బు ఇచ్చడని మేము ఓటేయమని తీర్మానం చేసుకోవాలి. ఆ ప్రజల్లో మార్పు రావాలంటే యువకులు ఏం చేయాలి? విలేజ్లో మీటింగ్ పెట్టాలి.
రైట్.
ఇప్పుడు అది ముఖ్యం. మీటింగ్ పెట్టి ఈ లంచాన్ని రూపుమాపాలి.
అంత అయితే అంతే కానీ పోదంటారు.
ఆ లంచం పట్టియాలి, వాళ్ళను డబ్బులు వంచడాన్ని పట్టించాలా, తిరుగుబాటు రావాలి.
ప్రజలలో తిరుగుబాటు వస్తే అరే నాకు ఎందుకు ఇస్తున్నారు, నువ్వు సేవ చేయడానికి వచ్చేటోడివి, సేవ చేసేటోడు డబ్బులు ఇచ్చి సేవ చేసేటోడు అన్నట.
ఉంటాడా? నువ్వు సేవ చేయడానికి వచ్చినప్పుడు జీతం తీసుకోకుండా వీడు ఎమ్మెల్యేలకు డబ్బులు ఇచ్చి జీతాలు అంతెందుకు అవసరం? గౌరవప్రదమైన
ఆడు సేవ చేసినట్లేదు, సుఖాలు అనుభవించడానికి పోయినట్టు.
సుఖాలు అనుభవించడానికి దోచుకున్నారు ఎవరొకరు.
మళ్ళా గన్మెన్లు.
ఏది ఉన్నా ప్రజలలో మార్పు వచ్చేంత వరకు రాష్ట్రం దేశం బాగుపడదు. ప్రజలలో మార్పు రావాలి. ప్రతి విలేజ్కి మీటింగ్ పెట్టుకోవాలి, వాళ్ళకు పరిజ్ఞానం ఉండాలి.
అదే
ఇప్పుడు ఎట్లుంటారంటే యూత్ కూడా ఎవరి బాధలు వాళ్ళ ఉద్యోగం కావాలని ఆలోచిస్తారు, కానీ సమాజాన్ని మార్చడం వస్తే చాలు, డబ్బులు వస్తే చాలు.
ఎటన్నా నాకు ఉద్యోగం వస్తే చాలు, నాకు డబ్బులు వస్తే చాలు,
అది మార్పు వచ్చి అందరు మీటింగ్ పెట్టుకొని ప్రతి ఊరికో నలుగురు ఐదుగురు మీటింగ్ పెట్టి ఈ ఎవరైతే రాజకీయ నాయకులు వస్తారో డబ్బులు పంచేటోళ్ళకు మేము ఇవ్వమని తీర్మానం చేయాలి.
తీర్మానం ఎక్కడికక్కడ.
ఎక్కడికక్కడ తీర్మానం చేయాలి, డబ్బులే తీసుకోవద్దు ప్రతి రాజకీయ నాయకుడికి అది. అప్పుడు మార్పు వస్తుంది సమాజంలో.
రైట్ అన్న,
కాబట్టి డబ్బులు ఇది నచ్చిన విషయం కాదు.
thank you thank you thank you so much అన్న, చాలా మంచి విషయాలు చెప్పారు. మీ పేరు ఏమన్నారు?
గట్టిగా గట్టి advocate.
గట్టేనా? Thank you thank you thank you advocate Gatte advocate గారు చాలా గొప్ప గొప్ప విషయాలు చెప్పారు. ఇదంతా దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం అయిపోయింది, దీంట్లో చట్టాలు రావాలి, డబ్బులకు ఎవడు అమ్ముడు పోవద్దు అంటున్నారు. ఇక్కడ అన్న కూడా ఉన్నాడు. అన్న రవీంద్ర అన్న నమస్తే. రవీంద్ర అన్న ఎమ్మెల్సీకి పోటీ చేస్తున్నాడు, మరి ప్రచారంలో ఎస్ఆర్ఆర్ కాలేజీలో పోతున్నాడు. ఎస్ఆర్ఆర్ గ్రౌండ్ అంతా చుట్టేసారు అన్న.
నమస్తే. అదే ఈ కాలేజ్ ప్రెసిడెంట్ నేను.
ఓహో
ఈ కాలేజ్ ప్రెసిడెంట్, ఈ గ్రౌండ్లో ప్రాక్టీస్ నేను.
ఆహా. చెప్పండి అన్న, మరి మీరు ఇప్పుడు ఏ పార్టీ నుంచి పోటీ అంటే ఏ పార్టీ మీకు బలపరిచింది? పార్టీలో నుంచి పోటీ చేయడానికి లేదు కానీ
ఈ పార్టీలు ఎక్కడే పార్టీలు అన్నట్టు పార్టీలు బలపరుస్తుందంటే ఈ పార్టీలు మీకు తెలియని పార్టీ ఏదైనా ఉందా?
మీరు చెప్పండి అన్న.
అట్లా ఇంకేంది ప్రచారానికి వచ్చిందా లేకపోతే ఏంది what is?
ప్రచారం పబ్లిక్ పల్స్ ఎట్లుంది, పట్టభద్రుల పల్స్ ఎట్లా ఉంది, దీని గురించి గ్రౌండ్ అంతా.
Good good, very good, very good. Okay, ఇట్లనన్నా కరీంనగర్కి వచ్చింది
thank you అన్న. మనం చాలాసార్లు అనుకున్నా నేను కలవాలని, ఒకసారి అప్పట్లో ఫోన్ చేసిన మీకు.
కలవాలి, కలుద్దాం మళ్ళీ ఒకసారి ఉంటారా?
ఉంటా
వెళ్తారా?
అప్పుడు ఎమ్మెల్సీ అప్పుడు ఒకసారి ఫోన్లో తీసుకుంటారు కదా,
ఉంటా ఉంటా
అప్పుడు ఒకసారి
మాట్లాడు, వాయిస్
ఎమ్మెల్సీ అప్పుడు వాయిస్ తీసుకున్నా కదా.
నాతో వాయిస్ తీసుకున్నా, నాకు సపోర్ట్ చేసిన.
తీసుకున్నారు.
అదే
I know that మీరు
ఉంది మీకు రవీందర్ సింగ్ అంటే బ్రాండే, అట్లేం లేదు.
అన్న ఈ కాలేజ్ ప్రెసిడెంట్.
కూడా తిరుగుతాం దాంట్లో తిరిగేందుకు
ఎక్కువ రవీంద్ర సింగ్ అన్న కరీంనగర్ అంటేనే ఇష్టం, ఇన్నే ఉంటున్నాడు.
అన్ని జిల్లాలు.
అన్ని జిల్లాలు రౌండ్ వేసారా?
నేను న్యాయవాదిని, అడ్వకేట్ను కాబట్టి ప్రతి న్యాయవాదిని కలుస్తున్నా, ప్రతి కోర్టుకు పోతున్నా, దండం పెట్టుకుంటున్నా.
అదే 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 రైట్ అన్న, thank you.
ఇక మీరు ఉండనే కలుద్దామని వచ్చిన మిమ్మల్ని.
ఓకేనా? మిమ్మల్ని కలుతానని వచ్చినా నేను.
అదే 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 thank you అన్న, thank You.
right. కలవకపోతే ఎట్లా మరి? ఈడి దాకా కరీంనగర్లో అడుగు పెట్టినాం, కనీసం నమస్తే అని పెట్టకపోతే ఎట్లా?
ఏ లేదు, మేమే పెట్టాం, మీరు పెద్దోళ్ళు.
పెద్దలని కాదు, నమస్తే పెట్టాలి కదన్నా, పెట్టాలా? ఎదురైతే ముఖం మార్చుకోవద్దా, మనము కలిసి మాట్లాడుకోవాలి. ఏమంటారు?
అన్న కూడా ఓయి చేసి అన్న.
పర్ఫెక్ట్గా. అన్న పేరేంది?
రామరెడ్డి.
రామరెడ్డి సార్. ఓకే, ఎక్కడ ఉంటారు?
అన్న వాళ్ళు మాట్లాడతారు, మనం ఇంకా కొంచెం మాట్లాడదాం. పబ్లిక్ పల్స్ ఎట్లా ఉంది? ఇక్కడ చాలా మంది ఉన్నారు. మరి ఎట్లా ఉంది పరిస్థితి ఏంది? ఇక్కడ వాకర్స్ అంతా సిట్టింగ్ అయినట్టున్నారు. లైవ్లో ఎంతమంది చూస్తారు? లైవ్ అంతా తీసేయమని లైవ్. ఇక్కడ ఉన్నారు సీనియర్ సిటిజన్.